ఇద్దరు మహిళలు శబరిమల ఆలయంలోకి ప్రవేశించి అయ్యప్ప స్వామిని దర్శించుకున్న ఘటనలపై కేరళ భగ్గుమంటూనే ఉంది. వరుసగా నాలుగో రోజు రణరంగాన్ని తలపించింది. కేరళలో హిందూ సంస్థలు చేపట్టిన ఆందోళనలు ఇవాళ కూడా కొనసాగాయి.
శబరిమల అయ్యప్ప ఆలయాన్ని యాభై ఏళ్లలోపు మహిళలిద్దరూ దర్శించుకున్న వివాదం రగులుతూనే ఉంది. కన్నూరులో సిపిఎం, బీజేపీ నేతల ఇళ్లపై దాడులు జరిగాయి. కన్నూరులో ఎమ్మెల్యే శంషీర్ ఇంటిపై కొందరు వ్యక్తులు బాంబు దాడికి పాల్పడ్డారు. అలాగే కన్నూరు జిల్లా సిపిఎం కార్యదర్శి పి శశి ఇంటిపైన బాంబు దాడులు చేశారు. పతానమిట్ట జిల్లా అడూర్లో సిపిఎం కార్యకర్తల దుకాణాలపై బాంబు దాడులకు పాల్పడటంతో ఏడుగురికి గాయాలయ్యాయి. తలస్సరి ప్రాంతంలో బీజేపీ ఎంపీ వి మురళీధరన్ నివాసంపై బాంబులు విసిరారు. ఆ సమయంలో ఎంపీ కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఉన్నారు. అయితే ఈ ఘటనలో ఎంపీ కుటుంబ సభ్యులకు ఎలాంటి హాని జరగలేదు. అలాగే ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి ఆందోళనకారులు నిప్పు పెట్టారు. కోజికోడ్ జిల్లాలోనూ సిపిఎం, బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలు జరిగాయి. కోజికోడ్ జిల్లాలో ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్న పెరంబ్రా, వడకర ప్రాంతాల్లో పోలీసులు నిషేధాజ్ఞలు విధించారు. కేరళలో కొద్ది రోజులుగా జరుగుతున్న హింసాత్మక ఘటనలకు సంబంధించి ఇప్పటి వరకు పోలీసులు పద్దెనిమిది వందల మందికి పైగా ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. మరోవైపు కేరళలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ప్రధాని మోడీ ఆ రాష్ట్ర పర్యటన వాయిదా పడింది. మోడీ ఈ నెల ఆరున పథనంతిట్టలో పర్యటించాల్సి ఉంది. అయితే కేరళలో హింసకు బీజేపీ, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీనే కారణమని సిపిఐ జాతీయ నేత నారాయణ ఆరోపించారు. మహారాష్ట్రలోని శనిసింగనాపూర్ ఆలయం విషయంలో కోర్టు తీర్పు అమలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వం శబరిమల విషయంలో కోర్టు తీర్పును వ్యతిరేకించడం విడ్డూరమని నారాయణ అన్నారు.
చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన అన్నట్టుగా శబరిమల పైన వాళ్ళకి ఏం భక్తి లేదు. వాళ్ళ కేరళలో లెఫ్ట్ హ్యాండ్ పడిపోవాలి కాబట్టే వాళ్ళు ఇట్లాంటి నాటకాలు ఆడుతున్నారు. అదే నిజమైతే మరి మహారాష్ట్రలో శని శనిగ్రామం ఉంది, అక్కడ మహిళలకు కూడా ప్రవేశం కల్పించింది గవర్నమెంట్, కోర్టు కల్పించింది. అక్కడ గవర్నమెంట్ వ్యతిరేకించలేదే. మరి సంకీర్ణ ప్రభుత్వమే కదా అక్కడ, బీజేపీ ప్రభుత్వం ఉంది కదా. మరి మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఏమో మహిళలకి శనిగ్రామానికి అలౌ చేస్తుందా, అనుమతిస్తుందా? మరి ఎల్డీఎఫ్ ఇచ్చిన గవర్నమెంట్కి వచ్చేకాడికి supreme court తీర్పుని అమలు చేసేటువంటి క్రమంలో ఎల్డీఎఫ్ గవర్నమెంట్ని మరి బదనాం పట్టేసిన ప్రయత్నిస్తారా? ఇది పచ్చి అవకాశవాదం.
అటు బిందు కనకదుర్గ అయ్యప్ప దర్శనం తర్వాత శబరిమల ఆలయాన్ని సంప్రోక్షణ చేసిన ప్రధాన పూజారి రాజీవర్ కందరావును ట్రావెన్కోర్ దేవస్థానం పాలక మండలి వివరణ కోరింది. యాభై ఏళ్లలోపు బిందు కనకదుర్గ ఆలయంలోకి ప్రవేశించాక తలుపులు మూసేసి గర్భగుడిలో సంప్రోక్షణ ఎందుకు నిర్వహించారో వివరణ కోరింది. supreme court ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరించినందుకు ప్రధాన పూజారిని ట్రావెన్కోర్ దేవస్థానం పాలక మండలి సంజాయిషీ కోరింది.